నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులపైన మరొక భారం పడనుంది. అలాగే కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉన్న సేవలకు సంబంధించి ఫీజులు పెంచనున్నారు. అలాగే దీనివల్ల కువైట్ ప్రభుత్వ ఖజానాకు కోట్ల దినార్ల డబ్బు అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని నేషనల్ లైబ్రరీ థియేటర్లో ఇటీవల ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో వివిధ ప్రభుత్వ సంస్థల సీనియర్ అధికారులు మరియు ఆర్థిక మంత్రిత్వ శాఖ బృందం కలిసి ప్రభుత్వ సేవా రుసుములను సవరించడం పైన చర్చించారు. ఇటీవల కేబినెట్ నిర్ణయం ప్రకారం ప్రభుత్వ సేవా రుసుములను సవరించడం గురించి చర్చించారు. ఆర్థిక మంత్రిత్వ శాఖ అధికారులు ధరల సర్దుబాట్ల కోసం సుమారు 10,000 ప్రభుత్వ సేవలను పరిశీలిస్తున్నామని చూపించే వివరణాత్మక నివేదికను సమర్పించారని సమాచారం. సవరించిన రుసుము వల్ల కువైట్ ప్రభుత్వ ఖజానాకు ప్రతి ఏటా 400 మిలియన్ల నుంచి 500 మిలియన్ల దినార్ల మధ్య ఆదాయం ఆర్జించవచ్చని చెప్పి ముందస్తుగా అయితే అంచనాలు వేస్తూ ఉన్నారు. ప్రతిపాదిత మార్పులు అధికారిక ధృవపత్రాలు మరియు ప్రజా వినియోగ సేవలతో సహా విస్తృత శ్రేణి సేవలను కవర్ చేస్తాయని భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం అందిస్తూ ఉన్న 10,000 సేవలు ఏవైతే ఉన్నాయో అవి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, న్యాయ మంత్రిత్వ శాఖ కావచ్చు, ఆర్థిక మంత్రిత్వ శాఖ కావచ్చు, ఇలా ఎన్ని శాఖలు ఉన్నాయో, విద్యుత్ మంత్రిత్వ శాఖ కానీ ఇలా ఎన్ని శాఖలు ఉన్నాయో అన్ని శాఖలలో మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కావచ్చు, అన్ని శాఖలలో 10,000కు పైగా ప్రభుత్వ సేవలు అయితే ఉన్నాయి. ఇటీవల ఖర్చులు పెరిగిపోతూ ఉన్న నేపథ్యంలో ఆ యొక్క సేవల యొక్క ఫీజులను పెంచుతామని చెప్పి కువైట్ క్యాబినెట్ నిర్ణయించింది. ఆయా డిపార్ట్మెంట్లు వాళ్ళ యొక్క ఖర్చులను బట్టి ఈ యొక్క సేవా రుసుములు పెంచుతారని చెప్పేసి దీనివల్ల కువైట్ ప్రభుత్వ ఖజానాకు భారీగా అయితే డబ్బు చేరనుంది, భారీగా ఆదాయం చేరనుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.